ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించగా మల్కారం చౌరస్తాలోని శ్రీ విఘ్నేశ్వర మెడికల్ స్టోర్ లైసెన్స్ లేకుండా షాప్లో మందులు విక్రయిస్తూ నిర్వహిస్తున్నారని తెలుసుకున్న మెడికల్ ఆఫీసర్ శివతేజ అక్కడికి చేరుకుని తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎలాంటి లైసెన్సులు లేకుండానే ఔషధాలను విక్రయిస్తున్నారని, సుమారు యాభై వేల విలువ చేసే ఔషధాలను సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. లైసెన్సులు లేకుండా మెడికల్ షాపులు నడుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
స్టార్ట్.
ఈరోజు రొటీన్ ఇన్స్పెక్షన్ భాగంగా మనం వచ్చేసరికి ఇక్కడ శ్రీ విఘ్నేశ్వర మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్లో వీళ్ళు లైసెన్స్ లేకుండా డ్రగ్స్ స్టాక్ చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి లైసెన్స్ లేకుండా స్టాక్ చేయడం అనేది డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం నేరం కనుక వీటి షాప్లో ఉన్న మందులన్నింటిని కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఎంతవరకు అప్రాక్సిమేట్లీ వాల్యూ?
అప్రాక్సిమేట్లీ యాభై వేల వరకు ఉంటుందండి.
అంటే ఇది ఈరోజే చేస్తున్నారా, రెగ్యులర్గా చేస్తుంటారా?
రెగ్యులర్గా జరుగుతుంది. ఇవాళ ఇక్కడ జరిగింది.
అమ్మో! ఇంత పెద్దదా?